అమ్మా అమ్మా అమ్మా, ఏం పిలుస్తాను అప్పుడు చేస్తాను?
ఏంద్రా నీకేం పుట్టింది గంతగానం వరుతున్నావు? ఒక్కటే మొకానా?
ఇప్పటికి వారం రోజులైతే నేను చెప్పబట్టి పైసలు జమ చేసిరా లేదా?
నేనేం చెయ్యాలరా? ఆ వత్తాండు కదా అడుగు. సంపాదించలేని మొగం చేసుకున్నందుకు నా బతుకు, నా కడుపున పుట్టినందుకు నీ బతుకు కూడా గట్టినే కలగబడ్డది. ఆడ అడుగుతాంటే నత్తలే, సప్పుడు ఎత్తలేవు.
మొన్ననే పటేల్ని అడిగిండే, ఇత్తా అన్నాడు. ఆయన ఇయ్యంగానే తీసుకొచ్చి ఇత్తా.
అన్నంలో కూరేసుకున్నావేంది? నేను ఆనమన్నమే అండినా. నువ్వు కూలి పోయేటోనివి, ఆడు కాలేజీ పోయేటోడు, ఆడు తొక్కేసుకొని తింటాడా? ఇద్దరు తొక్కేసుకత్తా.
కొడుకు బిడ్డల్ని కలగానే సరిపోదు, అలా పెంచాలంటే ఖర్చులు ఉండాలి, జ్ఞానం కూడా ఉండాలి.
ఇప్పుడు గవ్వని మాటలేందుకురా, రేపు తెచ్చిత్తా అని చెప్పినా కదా.
మాదెత్తావు కంతి.
ఇక వాటు వారం రోజులే ఆడు నేను మొత్తుకోబట్టి ఇంకెప్పుడు తెస్తావు నువ్వు? ఉన్నొక్క పొరడు ఎప్పుడు అని నా ఇంట్లో ఒక్క కొత్త ఉండదు.
తెత్తా అని చెప్తాను కానీ ఎందుకు ఇట్లా చెప్తారు?
మాదెత్తవు
ఇవాళ పైసలు పట్టుకొని ఇంటికి వస్తా.
అత్తవత్తవు నీ ముఖానికి.
పటేలా పటేలా ఉన్నారా?
ఏంది సత్తయ్య, పొద్దుగాలనే వచ్చినావు? పొలం కాడికి పోయి మందులు రాపో.
సల్లత పటేలా, కానీ ఇక మొన్న అడిగిన ముచ్చట అయిందా?
పైసలా?
అవ పటేలా,
ఇప్పుడు పైసలు ఏం చేస్తావు సత్తయ్య? ఇప్పుడు అంత అర్జెంట్ పనా?
అవ పటేలా, నా కొడుకుది పుట్టినరోజు వస్తుంది. ఆ దోస్తుగాలకు పార్టీ ఇస్తాడట. ఐదు వేలు కావాలని నా పెళ్ళం నా కొడుకు వారం రోజులే నా మీద కారాలు మీరాలు ముడతారు.
పుట్టినరోజుకు బాగా చేసి మీ కొడుకు పైసలు ఇవ్వాలని చూస్తున్నావా? ఏంది సత్తయ్య, నువ్వు తెలిసే చేస్తున్నావా తెలియక చేస్తున్నావా?
తెలిసి చేసిన తెలివగా చేసిన కన్న కొడుకు ముందు కట్టుకున్న దాని ముందు అసమర్థపు తండ్రిని కావద్దని ఇట్లా చేస్తున్న పటేలా.
సరే సత్తయ్య, నీ పరిస్థితి నాకు అర్థమైంది. నువ్వైతే పొలం కాడుకో, మీ కొడుకు ఫోన్ చేసి రమ్మని చెప్తా, పైసలు ఇత్తగా నువ్వు.
సరే పటేలా, కొద్దిగా ఫోన్ చేసి ఈరి, లేదంటే మళ్ళీ ఇంటికైనాక నన్ను రాసి రంపానే పెడతారు.
సరే సత్తయ్య పో, నేను ఫోన్ చేస్తా పో.
సరే పటేలా.
అవు ఈ పటేల్ నాకు ఫోన్ చేస్తుండేంది?
హలో
హలో
సంపత,
పటేలా నేనే, చెప్పండి.
మీ నాన్న నన్ను పైసలు అప్పడిగిండు. ఆయనను పొలం కాడికి మందు కొట్ట పంపించిన. నువ్వు వచ్చి పైసలు తీసుకొని పో మరి.
సరే పటేలా వస్తున్నా.
సంపత, నువ్వు వచ్చేటప్పుడు మీ అమ్మని కూడా తీసుకురా.
మా అమ్మనా? మా అమ్మ ఎందుకు పటేలా?
మీరైతే రాంగా కలిసి రాలేరు, మళ్ళా కలిసిపోదురు.
సరే పటేలా, ఇద్దరం కలిసి వస్తాం.
సరే మంచిది.
పటేలా పటేలా
అత్తున్నా. సంపత్ వచ్చిర్రా? కుసోరి. సంపత్ ఎన్ని పైసలు కావాలి?
అది అది నాన్న మీకు చెప్పలేదా పటేల్?
చెప్పిండు. నీకు ఎన్ని అవసరం ఉందో నీ నోటితో తెలిస్తే మీ బాపు ఎక్కువ అడిగిండో తక్కువ అడిగిండో తెలుస్తుందని.
ఐదు వేలు పటేల్.
అయ్యో ఇంతేనా? ఇత్తగాని నిన్ను ఎందుకు రమ్మన్నాడో తెలుసా?
తెలియదు పటేలా, మీరే చెప్పండి.
ఏం లేదు సంపత్, నేను నీకు ఒక ఆఫర్ ఇద్దాం అనుకుంటున్నా. నీకు ముందు ముందు పైసలతో అవసరం ఉంటుంది కదా.
ఉంటుంది పటేలా.
నా దగ్గర నువ్వు ఒక్కరోజు పని చేసినావు అనుకో, నేను నీకు ఇంకో ఐదు వేలు ఎక్కువ ఇస్తా. ఏమంటావు రూపా? నేను అన్నది తప్ప?
ఏ తప్పెందుకైతే పటేలా, కాకపోతే ఒక్క రోజుకి ఐదు వేలు అంటే ఎక్కువ కదా.
సరే పటేలా, నేను చేస్తా పని. ఏం చేయాలో మీరు చెప్పారు.
దుబ్బ పొలం కలుపుకొచ్చింది, మీరిద్దరు పోయి కలుపుకోరు.
సరే పటేలా.
రారా జల్ది జల్ది చేసుకొని అవతల పడాలి. ఒక్క రోజు అయితే ఐదు వేల రూపాయలు వస్తాయి.
అవునే అమ్మ, ఎప్పుడన్నా నీ పని చేసినావానే?
నేనెప్పుడు చేసిండ్రా, ఇయ్యాలనే మొదలు. నాడు దిగు పొలంలో.
ఎండ కొడుతుంది కదనే.
ఎండ కొడితే అదే కొట్టేదా? చేసేటోళ్ళు అందరు ఎట్లా ఇస్తారు?
సరేపా.
అమ్మ నీ బాంచ ఏంద్రా, నేను అంగనే తెచ్చుకోపోతే కాదురా. అవ్వ
నాకేం తెలుసు, ఎందుకు చేద్దామనంటే నేను ఇటు వచ్చిన.
అవ్వో నీ బాంచను, ఏంది అగ్గి గోకుడు? అవ్వో చికెన్ ముడతారా, సిట సిట పెడతాంది. అవ్వో నీ బాంచను దేవుడా.
అమ్మా నేను పోతానే ఇక, నాతోనే అయితలేదు.
అవ్వా అవురా, ఏం ఎండ కొడుతుందిరా, నాతోటి కూడా అయితే అవ్వా, ఏం చెమటలు వస్తున్నాయి. పోదాంపా.
సంపత్, గంట రెండు గంటలకే అలసిపోయినావా? కుసునవేంది?
పటేలా, నా వల్ల కాదు ఈ పని. రోజు చేసేటోళ్ళు ఎట్లా చేస్తారు ఏమో కానీ వాళ్ళకు మొక్కాలి.
ఆ రోజు చేసేటోళ్ళ దానిలా మీ నాన్న కూడా ఉన్నాడు కదా, మర్చిపోయినావా?
పటేలా, మా నాన్న ఎంత కష్టపడుతాడో ఆ కష్టం విలువ నాకు తెలిసేలా చేసిర్రు మీరు.
అవు పటేలా, నేను కూడా ఆయన చులకం చేసి మాట్లాడిన, అది తలుసుకుంటే నా గుండె బరువు ఎక్కుతుంది.
ఏ తండ్రైనా తన కుటుంబం గురించి రెక్కలు ముక్కలు చేసుకొని కష్టపడతాడు. ఉన్నోళ్ళ పిల్లగాళ్ళు ఎంతైనా ఖర్చు పెడతారు. మీ నాన్న లాంటి మధ్యతరగతి మనిషికి అది కష్టంతో కూడుకున్న పని. సంపత్, నీకు ఇప్పటికే అంతా అర్థమైంది అనుకుంటా. ఇగో ఐదు వేలు మీ నాన్న నీకు ఇవ్వన్నాడు, తీసుకో.
అద్దు పటేలా, నాకు ఈ పైసలు వద్దు ఏమద్దు. మా నాన్న ఏ పొలం కాడ ఉన్నాడో చెప్పుర్రి, పోయి క్షమాపణ అడుగుతా.
చెరువు కింది పొలం కాడున్నాడు, ఆడ మందు తల్లుతుండు, పోయి కలువు పొమ్మని.
సరే పటేలా. అమ్మ తొందర పోదాం.
సత్యనారాయణ నెరవాడవానే మందులోడు అయిపోయిందా?
అయిపోయిందే, ఇప్పుడే వచ్చి ఇక్కడ కూర్చున్నా. నీది అయిందా మంజాలుడు?
ఆ, మాది అయిపోయింది.
సరే అన్న.
నాన్న నన్ను క్షమించు నాన్న, తప్పైంది.
ఏమైంది బిడ్డ, ఎందుకు ఎడతానవరా? పటేల్ పైసలు ఇవ్వలేదా?
పైసలు వద్దు ఏమొద్దు నాన్న, ఇన్నేళ్ళ నుంచి నిన్ను మస్తు బాధ పెట్టిన, నన్ను క్షమించే.
నన్ను కూడా క్షమించయ్యా, ఎన్నో మాటలు నిన్ను బాధ పెట్టిన.
ఏదో తీయే, తెలివగా చేసిర్రు. అసలు ఏమైంది, ఎందుకు వచ్చిండ్రా ఇక్కడికి?
పటేల్ వచ్చిండు అక్కడికి.
నువ్వు రోజు చేసే కష్టం విలువేందో తెలిసి మమ్మల్ని క్షమించమని ఇక్కడికి వచ్చినాం. మేము ఒక గంట కూడా చెయ్యలేకపోయినాం. నువ్వు ఎట్లా చేస్తున్నావయ్యా?
నాన్న, ఇక నుంచి నిన్ను బాధ పెట్టే పని ఒక్కటి చెయ్య. నీ విలువేందో నాకు ఇప్పుడు అర్థమైంది. నీ దగ్గర ఒక్క రూపాయి కూడా తీసుకోను. చదువుకుంటా, ఏదో ఒక పని చేసుకొని నాకు నేను సంపాదించుకుంటా.
సంతోషం బిడ్డ, జీవితం విలువ తెలుసుకున్నావు. ఇక నుండి నీతో నాకు ఎలాంటి బాధ లేదు. నన్ను అమ్మ కూడా అర్థం చేసుకుంది. అంతకన్నా నాకేం కావాలి?
అవునయ్యా, ఇన్ని రోజులు మేము మూర్ఖంగా ప్రవర్తించినాం. ఇక నుండి అట్లా చెయ్యం.
నాన్న, ఇంటికి పోదాం పాయ.
మీరు ఓలు బిడ్డ, నాకు ఇంకొంచెం పని ఉంది, అది చేసుకొని వస్తా.
అది రేపు చేసుకుందాం, ఇప్పుడైతే ఇంటికి పోదాం దాయే.
వా.